హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బగారా రైస్ ఎలా చేసుకుందామో చూద్దాం. కావాల్సినవి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆయిల్ వేసుకుందాం అండి. మంచిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయ్యేదాకా చూద్దాం. హీట్ అయింది కదా, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకుందాం. కొన్ని ఎలాచి వేసుకుందాం, కొద్దిగా సాజీరా వేసుకుందాం అండి. అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రై అవుతున్నాయి కదా ఇప్పుడు మంచిగా. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు చిట్టుపట్లాడాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం, ఆనియన్స్ వేసుకుందాం అండి. మంచిగా కలుపుకుందాం. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు చూడాలి. చూడండి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. పుదీనా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకుందాం అండి పుదీనా కొత్తిమీరని. ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ పేస్ట్ని వేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. చూపిస్తున్నట్టుగా మంచిగా కలుపుకోవాలండి అడుగు పట్టకుండా. ఇప్పుడు కొంచెం సరిపడేంత వాటర్ వేసేసుకుందామండి. ఎన్ని గ్లాసు రైస్ తీసుకున్నారో దాన్ని బట్టి కొలతతో వేసుకోవాలి వాటరు. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి మనం. సాల్ట్ వేసి కొంచెం మరిగేదాకా ఉంచుకుందాం. చూడండి మంచిగా బాయిల్ అవుతుంది కదా, మరుగుతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకుందాం. మంచిగా వేసేసుకున్నాం కదండి. చూడండి ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకుందాం. నీట్గా కలిపేసుకున్నాం కదా. చూడండి ఎలా అయిపోయిందో మనది. బాగా ఉడికిన తర్వాత రెడీ అయిపోయింది మన బాస్మతి రైస్తోని బగారా రైసు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా చికెన్ ఫ్రైతోని ఇలా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై వీడియో చూడాలంటే మా ఛానల్లో ఉంటుందండి, చూడండి. చాలా బాగా వచ్చిందండి. మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి.